ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ మ్యాప్ ద్వారా ఇస్రాయేల్ దేశాన్ని నేను మీకు తెలియజేయబోతున్నాను. ఇంతకుముందు ఇస్రాయేల్ చరిత్ర ఒకటిలో ఆ చరిత్ర ఎలా జరిగిందో మీకు కొంచెం వివరించడం జరిగింది. ఈ ప్రాంతాన్ని ఈ రెండు రాజ్యాలు, ఒక దేశంలో రెండు రాజ్యాలు, రెండు పరిపాలనలు ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ ఒక సమస్య. ఇక్కడ మనం చూస్తున్నాం జెరూసలేము కాఫీ కలర్లో ఉంది, ఇక్కడ గాజా అని ఉంది, ఆ గాజా కూడా కాఫీ కలర్లో ఉంది. ఈ రెండు పాలస్తీనా ప్రాంతాలు అంటారు. ఇక్కడ ముస్లిమ్స్ పరిపాలన జరుగుతుంది. ఈ పసుపు కలర్ అంతా కూడా పసుపు కలర్ అంతా కూడా ఇస్రాయేల్ దేశం, ఇస్రాయేలీలు పరిపాలన చేస్తున్న ప్రాంతాలు అవన్నీ కూడా. ఈ పక్కన బ్లూ ఉండేది మధ్యధరా సముద్రం, ఈ చుట్టుపక్కల దేశాలు, ఈ రాజ్యాలు ఇవన్నీ. ఇది ఇక్కడ జరుగుతున్న పరిస్థితి. కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఉన్నటువంటి కాఫీ కలర్ జెరూసలేం అని రాసింది కదా, ఇక్కడే డోమ్ ఆఫ్ the rock అనేటువంటి మసీదు ఉండే ప్రాంతం. ఇక్కడ జెరూసలేము చుట్టుపక్కల ఇక్కడ మన కాఫీ కలర్ కనిపిస్తుంది కదా, ఈ కాఫీ కలర్ అంతా కూడా పాలస్తీనా దేశం. ఇది పాలస్తీనా దేశం, పక్కన ఉన్నది పసుపు కలరు ఇశ్రాయేలు దేశం. అయితే ఈ యొక్క కాఫీ కలరు పాలస్తీనా దేశంలో ముస్లింలు పరిపాలిస్తున్నారు. ఇక్కడే మసీదు, యెరూషలేముకి ఉన్నటువంటి మసీదు, ప్రాముఖ్యమైన మసీదు ఇక్కడే ఉంది. ఇక్కడ ఇస్రాయేలీలకి దీని పక్కనే ఏడుపుల గోడ కూడా ఈ పక్కనే ఉంది. కాబట్టి ఇస్రాయేలీలు దేవుని మందిరం కోసం రోజు కూడా ఏడుపుల గోడ దగ్గరకు వచ్చి ప్రార్థనలు చేసుకుంటుంటారు. ఈ ఇక్కడ ఈ దీన్ని ఏమంటారంటే, ఈ కాఫీ కలర్ ఉంది కదా, దీన్ని ఏమంటారంటే పతాస్ అంటారు. పతాస్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ ఇస్రాయేల్ మీద ఎలాంటి కోపం కానీ ఉద్రేకం కానీ చేయకుండా ఇస్రాయేలీలకి కలిసిపోయి వీళ్ళు ఇక్కడ డోమ్ ఆఫ్ the rock ఉన్నటువంటి మసీదుని జరుపుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఇస్రాయేల్ కూడా వాళ్ళని ఏమనరు, వాళ్ళు వీళ్ళని ఏమనరు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా కాంప్రమైజ్ అయిపోయినటువంటి ముస్లిమ్స్. కాబట్టి వీళ్ళని పతాస్ అనే అనే పేరుతో వీళ్ళని ఈ ప్రాంతాన్ని పిలుస్తారు. మరొక ప్రాంతం గురించి కూడా మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇది గాజా ప్రాంతం. జూమ్ చేశాను కదా, గాజా అని రాసింది కదా, ఆ బ్లూ కలర్ వచ్చి మధ్యధరా సముద్రం పక్కనే కాఫీ కలర్ కనిపిస్తుంది కదా, ఇదిగో కిందకు కూడా కనిపిస్తుంది సన్నగా. ఇదంతా కూడా పాలస్తీనా దేశం. అక్కడ పైన మనం చూసిన జెరూసలేం దగ్గర ఉన్నది పాలస్తీనా దేశం, ముస్లిం పరిపాలన. ఇక్కడ కాఫీ కలర్ కనిపిస్తుంది కదా, ఇది కూడా ముస్లిం పరిపాలన, గాజా. అయితే అక్కడ ఉన్నటువంటి ముస్లింని పతాస్ అంటారు. వాళ్ళు మంచి ముస్లిమ్స్గా, వాళ్ళు ఏ ఏమాత్రం ఇస్రాయేలీలకి వ్యతిరేకంగా ఉండరు, ఇస్రాయేల్కి అనుకూలంగానే ఉంటారు. అయితే గాజా ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ ఏంటంటే ఇస్రాయేలీలకి తిరుగుబాటు చేసి ఈ ప్రాంతాన్ని హమాస్ అంటారు, పాలస్తీనే అంటారు. ఈ ప్రాంతాన్ని కూడా పాలస్తీనే అంటారు. ఈ ఇక్కడున్న కాఫీ కలర్ కిందకు కూడా ఉంది చూడండి, సన్న గీతలాగా, ఇది పాలస్తీనా దేశం. అయితే వీళ్ళు టెర్రరిస్టులు, ఇస్రాయేలీని సర్వనాశనం చేసేసి ఇస్రాయేల్ దేశాన్ని మొత్తాన్ని ఆక్రమించుకోవాలని ఇక్కడ ఎప్పుడు బాంబులు తయారు చేస్తూ ఎప్పుడు ఈ యొక్క ఇస్రాయేల్ దేశాన్ని పడగొట్టాలని, ఇస్రాయేల్ మొత్తాన్ని నాశనం చేసి ఈ దేశం అంతా కూడా ఆక్రమించుకోవాలని వాళ్ళ ప్రయత్నం అయితే చేస్తూనే ఉంటారు. అది ఒకప్పటికి ఆగదు, జరుగుతూనే ఉంది. ఇస్రాయేల్ ప్రజలు ఎప్పుడైతే ఈ ప్రాంతానికి వచ్చి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వాతంత్రం తెచ్చుకొని వాళ్ళ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నప్పటి నుంచి ఈ గాజా ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ ఎప్పుడు బాంబులు వేస్తూనే ఉంటారు, యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఇది ఇక్కడ జరిగినటువంటి సందర్భం. అయితే ఈ మధ్యన ఒకేసారి ఈ గాజా ప్రాంతం నుండి యెరూషలేం మీదకి మూడు వేల ర్యాకెట్లు ఒకేసారి పంపించారు. ఈ మూడు వేల ర్యాకెట్ని ఐరన్ డోమ్ ఎదుర్కొంది. కానీ కొన్ని బాంబులు పక్కన సైడ్ పడిపోయినాయి. ఒకేసారి మూడు వేలని ఆపలేకపోయింది ఐరన్ డోమ్ కూడా. కొన్ని ర్యాకెట్లు పైన పక్కన పడి కొన్ని వేల మంది ఇస్రాయేల్ ప్రజలు, యాత్రికులు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఇస్రాయేల్ ప్రజలు కూడా యుద్ధం చేయడం మొదలుపెట్టారు. యుద్ధం చేసిన తర్వాత ఇక్కడ ఈ గాజా ప్రాంతంలో ముప్పై మూడు వేల మంది పైన ప్రజలు చనిపోయినారు. స్త్రీలు, పిల్లలు, పెద్దలు అందరు కలిపి ముప్పై మూడు వేల కంటే ఎక్కువ మంది చనిపోయినారు మొన్న ఈ మధ్య జరిగినటువంటి యుద్ధంలో. ఇక్కడ యుద్ధం జరుగుతుండగానే పైన ఉన్నటువంటి లెబనోను, సిరియా వాళ్ళు కూడా వీళ్ళ మీద యుద్ధానికి వచ్చారు. దాన్ని మరలా నేను జూమ్ చేసి చూపిస్తాను. ముందు ఈ గాజా గురించి చూద్దాం. ఈ గాజా ప్రాంతం అనేది ఎప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న ముస్లిమ్స్ రాజ్యాలు, చుట్టుపక్కల ఉన్న ఇరాను, ఇరాకు, కువైటు, ఆ తర్వాత మోయాబు, అమ్మోను, ఆ తర్వాత ఈజిప్టు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, ఇవన్నిటిని కూడా వీళ్ళు అలెక్ట్ చేసి ఇశ్రాయేల్ని సర్వనాశనం చేయాలని అనేక మందిని కోరుకొని వీళ్ళు యుద్ధం చేయడం ప్రారంభించారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో ఒక పెద్ద యుద్ధం జరిగింది ఇక్కడ. ఆ యుద్ధం జరిగినప్పుడు ఈ గాజా ప్రాంతానికి అందరూ సపోర్ట్ చేసి, ఈ చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ సపోర్ట్ చేసి యుద్ధానికి వచ్చినప్పుడు ఇస్రాయేల్ ప్రజలు ఏడు రోజుల్లో వాళ్ళందరినీ హతమార్చి వాళ్ళు వెనక్కి పారిపోయేటట్టు చేసి మేము ఇశ్రాయేలుతో యుద్ధం చేయలేమని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఆ పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి ఈ ప్రపంచానికి భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే వాళ్ళ యుద్ధం వలన ఇరాను, ఇరాక్ ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆయిల్ ట్యాంకులు తగలబడిపోవడం వల్ల, ఆయిల్ దొరకపోవడం వలన ప్రపంచమే తల్లడిల్లిపోయింది పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరం నుండి కొద్ది సంవత్సరాల వరకు. అలా జరిగినటువంటి సందర్భంలో ఇప్పుడు ఇరాన్ ప్రాంతంలో నుండి మూడు వందల బాంబులు ఇంచుమించుగా ఇస్రాయేల్ దేశం మీద వేశారు. పదమూడో తేదీ శనివారం రెండు వేల ఇరవై నాలుగు నైటు మూడు వంద మూడు వందల ర్యాకెట్లని ఇరాన్ దేశం నుంచి పంపించారు. ఇంచుమించు పదిహేను వందల కిలోమీటర్ల నుంచి ఇస్రాయేల్ దేశం మీదకి బాంబులు వేశారు. ఆ అర్ధరాత్రిలో కూడా ఐరన్ డోమ్ ఎదుర్కొని, ఐరన్ డోమ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ బాంబులు వస్తున్నాయి అనగానే ఇంచుమించు ఒక అరగంట ముందే పసిగట్టి సైరన్ ఇస్తుంది. ఇస్రాయేల్ ప్రజలు అలర్ట్ అయిపోతారు, అందరూ కూడా ఇళ్లలోకి వెళ్ళిపోయి దాక్కుంటారు. వాళ్ళ ఇల్లు అంటే కూడా ఎలా ఉంటుందంటే బ్యాంక్ లాకర్ లాగా అంత ప్రతిష్టంగా వాళ్ళు ఇల్లులు కట్టుకొని ఉంటారు, బ్యాంక్ లాకర్ లాగా. ఎప్పుడైనా ఒకవేళ ఈదుల్లో ఉన్నోళ్ళైనా సరే ఇక్కడ ఏదో ఒక బిల్డింగ్లోకి వెళ్ళిపోయి దాక్కుంటారు. ఆ సైరన్ వచ్చినప్పుడు దాక్కుంటారు. ఈదుల్లో ఉన్నవాళ్ళు, వ్యాపారస్తులు అందరూ కూడా అలర్ట్ అయిపోతారు. ఈ హాఫ్ అన్ అవర్లో ఎక్కడో దగ్గర దాక్కుంటారు. అప్పుడు బాంబులు పడతాయి. ఐరన్ డోమ్ యుద్ధం చేస్తుంది, అది ఎక్కడ బాంబులను అక్కడే అణిచేస్తుంది. అది వాళ్ళకున్నటువంటి ప్రత్యేకత. సరే, ఇప్పుడు మనం లెబనాన్ గురించి, సిరియా గురించి తెలుసుకుందాం. ఇక్కడ గమనించినట్లయితే పైన కాఫీ కలర్ ఉంది కదా, ఈ కాఫీ కలరు లెబనాన్ దేశం, లెబనాన్ ప్రాంతం. ఇది కూడా ముస్లిమ్స్ ఇక్కడ పరిపాలన చేసుకుంటున్నారు. ఇక్కడ నుండి ఇస్రాయేల్ ప్రజలు గాజా మీద యుద్ధం చేస్తున్నారని ఇక్కడ నుండి లెబనోన్ మీద లెబనోన్ నుండి ఇస్రాయేల్ మీద యుద్ధం చేశారు. ఈ పక్కనే ఉన్నటువంటి సిరియా, గ్రీన్ కలర్ ఉండేది సిరియా. సిరియా పక్కనే ఉంది కదా పసుపు కలరు, ఇది వచ్చి ఇరాక్. ఈ ప్రాంతం ఇరాక్ ప్రాంతం. ఇది ఇక్కడ టోటల్గా ఉన్నటువంటి ఇప్పుడు మెయిన్ సబ్జెక్టు ఇదే. మీరు జూమ్ చేసి చూసుకోండి. ఇప్పుడు దీన్ని నేను వేర్వేరుగా లెబనోను, సిరియా, ఇరాక్ దీని గురించి చెప్తాను, గమనించ. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ కింద పసుపు కలర్ ఇస్రాయేల్ రాసింది కదా, ఇస్రాయేల్ దేశం ఇది. పైన లెబనోన్ కాఫీ కలర్ లెబనోన్, కింద గాజా మీకు చెప్పాను అంతకుముందు. ఈ ఇస్రాయేలీలు గాజా మీద, పాలస్తీనా మీద యుద్ధం చేస్తున్నప్పుడు లెబనోన్ ఇక్కడున్న ముస్లిమ్స్ ఇస్రాయేల్ మీద యుద్ధం చేశారు. ఈ పక్కనే గ్రీన్ కలర్ ఉంది కదా, డమస్కు రాసింది చూడండి. ఈ లెబనోన్ పక్కనే దమస్కు పట్టణం. ఈ దమస్కు పట్టణానికి బైబిల్లో కూడా చరిత్ర ఉంది. పౌలు గారు ఈ ప్రాంతం గుండా సిరియాకి వెళ్తున్నప్పుడు ఈ దమస్కు పట్టణంలోనే ఏసయ్య ప్రత్యక్షం అవుతాడు. ఏసయ్యని చూస్తాడు, కళ్ళు పోతాయి. అప్పుడు ఈ దమస్కు ప్రాంతానికి పౌలు గారిని తీసుకొని వచ్చి మూడు రోజుల తర్వాత అననీయ అనేటువంటి ప్రవక్త ద్వారా పౌలు గారికి కళ్ళు వస్తాయి. ఇక్కడ ఈ చరిత్ర ఉంది. ఇక్కడ ఈ లెబనోను, దమస్కు ఇదంతా ఒకటి.
అయితే ఇప్పుడు పరిస్థితుల్లో గమనించినట్లయితే ఇక్కడ నుండి ఇది ఈ యొక్క లెబనోన్ నుండి బాంబులు వేశారు. అందుకని ఇస్రాయేల్ ప్రజలు ఏం చేశారంటే ఈ యొక్క లెబనోన్ మీద యుద్ధం చేశారు. ఈ లెబనోను ఈ సిరియా పక్క పక్కనే ఉన్నాయి. ఈ సిరియా ప్రాంతంలో ఇరాక్కు సంబంధించినటువంటి మిలిటరీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఈ ఈ ప్రాంతంలో బిల్డింగ్లో ఉన్నారు. అప్పుడు ఇస్రాయేల్ ఇక్కడ దమస్కు మీద బాంబులు వేసినప్పుడు ఆ బిల్డింగ్ మీద పడి ఇరాక్కు సంబంధించిన ముఖ్యమైన నాయకులు ఆరు మంది చనిపోయినారు. ఇరాక్కు సంబంధించినటువంటి మెయిన్ కమాండర్ కూడా చనిపోయినాడు. అందువలన ఇరాక్ వాళ్ళు ఏం చేశారంటే శనివారం రోజు పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో తేదీ నైటు మూడు వందల ర్యాకెట్లని ఇస్రాయేల్ మీద వేయడం జరిగింది. ఇప్పుడు దాని గురించి కొంత చరిత్రని మీకు తెలియజేస్తాను. ఇప్పుడు ఈ చుట్టుపక్కల దేశాలు Egypt, Iran, Iraq, Kuwait, Afghanistan, Pakistan వీళ్ళంతా కూడా ముస్లిం సంబంధించిన రాజ్యాలన్నీ కూడా ఒకటైపోయి ఇస్రాయేల్ దేశంలో ఇస్రాయేల్ ఒక్కరు కూడా బతకకుండా చంపాలన్నది వీళ్ళ ఆశ, వీళ్ళ ఆలోచన. అయితే ఇస్రాయేలీలకి యుద్ధ ఆయుధాల విషయంలో కానీ యుద్ధ నైపుణ్యం కానీ ఎక్కువ ఉండడం వలన ఈ ప్రపంచ దేశాలు కూడా భయపడుతున్నాయి. అయితే ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్భై మూడులో యుద్ధం జరిగినప్పుడు ఆయిల్ కొరత ఏర్పడి చాలా కష్టాలు ఎదుర్కొన్నారు. అందువలన అమెరికా ప్రెసిడెంటు అలాగే ఇండియా ప్రధాని చుట్టుపక్కల ఉన్నటువంటి దేశ వాళ్ళు దేశస్తులు ఏం చెప్తున్నారంటే, యుద్ధం ఇస్రాయేల్ ప్రజలతో మీరు యుద్ధం చేయకండి, మీరు ఆపండి, ఎందుకంటే వాళ్ళ మీద యుద్ధం చేయడం వలన ప్రపంచానికి ఆయిల్ కొరత ఏర్పడుతుంది, చాలామంది చాలా భయంకరమైనటువంటి కరువు ఏర్పడుతుందని ఇశ్రాయేలీల యొక్క ప్రధానికి బెంజమిన్ నెతన్యాహుకి తెలియజేస్తున్నారు. అందుకని ఆయన కూడా కొంచెం ఆగుతున్నాడు. అమెరికా ప్రెసిడెంట్ కూడా మీరు ఇరాక్తో యుద్ధం చేయొద్దని సెలవిస్తున్నాడు. ఇరాన్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఖచ్చితంగా ఈ యొక్క ఇస్రాయేల్ దేశాన్ని నామరూపాలు లేకుండా ధ్వంసం చేయాలని వాళ్ళు ఆలోచన చేసి అందరిని కూడా ఏకం చేస్తున్నారు. ఇంకొక విధంగా వాళ్ళు ఆలోచించేది ఏంటంటే, ఇస్రాయేల్ దేశంతో ఒకసారి పెట్టుకొని అప్పుడు మనం జయించలేకపోయినాము, అప్పుడు మనకు పెద్ద నష్టం అయితే ఏర్పడింది, ఇప్పుడు కూడా మనం అనవసరంగా కానీ వాళ్ళతో పెట్టుకున్నట్లయితే మొత్తానికి మన దేశం కూడా మన పెట్రోల్ బావులు కానీ మన దేశానికి కూడా చాలా నష్టం వస్తుందని ఇరాక్ వాళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మనం ప్రార్థన చేద్దాము, యుద్ధం జరగకూడదు. ఒకవేళ యుద్ధం జరిగితే ప్రపంచం రెండు భాగాలు అయిపోద్ది. ఇరాక్కి సగం భాగం వెళ్ళిపోవచ్చు, ఇస్రాయేలీలకి వాళ్ళకు కొంత భాగం వెళ్ళిపోద్ది. రెండు ప్రపంచ దేశ యుద్ధంగా మారిపోయి మూడవ ప్రపంచ యుద్ధంగా మారి యుద్ధం జరుగుతుంది. కొన్ని లక్షల మంది ప్రాణాలు పోయే అవకాశం ఉంది.
యేసయ్య చెప్పినట్టు ఇది చివరి రోజులు, ఇక యేసయ్య రాకడ వస్తుందనే సంగతి వాస్తవము. ఈ యొక్క సూచనలు బట్టి అక్కడక్కడ కరువులు, అక్కడక్కడ భూకంపాలు, అక్కడక్కడ వరదలు, ఇది నా రా నా యొక్క రాకడకు సూచన అని చెప్పాడు. ఈ రోజున కువైట్లో భయంకరమైనటువంటి వర్షం, భయంకరమైన కార్లు, బిల్డింగ్లకు కూడా నీళ్లు వెళ్ళిపోయినాయి. అక్కడ వరదలు వస్తున్నాయి, ఒక పక్క యుద్ధాలు జరుగుతున్నాయి, ఒక పక్క భయంకరంగా యేసయ్య ఏదైతే సూచనలు చెప్పాడో అవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. ఏదేమైనా కానీ దేవుని మహాకృపను బట్టి ఈ యుద్ధ వాతావరణం ఆగిపోయి చక్కగా ఏక పరిపాలన జరుగుతూ ఎవరు దేశాన్ని ఎవరు ప్రభుత్వాన్ని వాళ్ళు నెలకొల్పుకుంటూ సమాధానంగా సంతోషంగా ఈ పరిపాలన జరుగునట్లుగా మనం దేవునికి ప్రార్థన చేద్దాము. యుద్ధం ఆగిపోనుగాక. అలాగే ఇప్పటి వరకు ఈ ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మీ కామెంట్ని తప్పకుండా నాకు తెలియజేయండి. మీ అందరికీ వందనాలు. Praise the lord.